Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఫోఖ్రాన్-1 పరీక్షకు 50 ఏళ్ళు గడిచిన సందర్భంగా కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం. పోఖ్రాన్ పరీక్షకు 50 ఏళ్ళు. 1974 మే 18వ తేదీన ఫోఖ్రాన్-1 పరీక్ష నిర్వహించారు. మన సత్తాను ప్రపంచానికి చాటిన రోజుగా చెప్తాం. భారతదేశ చరిత్రలో ఇది చిరస్థాయిగా నిలిచిపోయే రోజు. ప్రపంచంలో మన దేశ సాంకేతిక సత్తా చాటిన రోజది. యుద్ధోన్మాదంతో రగిలిపోతున్న పొరుగు దేశాలకు గట్టి సందేశం పంపిన రోజది. సరిగ్గా 50 ఏళ్ల కిందట ఇదే రోజు భారత్ తన తొలి అణు పరీక్షను నిర్వహించింది. తద్వారా ఆ సత్తా చాటిన America, Soviet Union, Britain, France, చైనాల సరసన సగర్వంగా నిలిచింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం లేని దేశం అణుపరీక్ష నిర్వహించడం అదే మొదటిసారి. దీనిపై కొన్ని అగ్రరాజ్యాలు ఆంక్షలతో అక్కసు వెళ్ళగక్కాయి. అయినా మన దేశం సాంకేతిక పురోగతితో ముందడుగు వేసింది. అసలు అణ్వస్త్రాల అభివృద్ధి ఎందుకు జరిగింది? మన దేశం అణుపరీక్షకు పూనుకోవడానికి బలమైన కారణాలున్నాయి. అవి 1962లో చైనా మన దేశంపై దురాక్రమణకు పాల్పడి అక్సైచిన్ ప్రాంతాన్ని ఆక్రమించింది. ఆక్రమించడమే కాకుండా 1964లో అణ్వస్త్రాన్ని ప్రయోగించింది. ఇది ఆందోళనకు గురిచేసింది. ఇటుపక్క పాకిస్తాన్ రూపంలోనూ మరో శత్రుదేశం భారత్కు పొంచి ఉంది. 1965 నాటికి ఆ దేశంతో 2 యుద్ధాలు జరిగాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రత్యర్థులకు ధీటుగా రక్షణ సామర్థ్యాన్ని పెంపొందించుకొని జాతీయ ప్రయోజనాలను కాపాడుకోవాలన్నదే ఈ అణ్వస్త్ర అభివృద్ధికి నాంది పలికింది. దీన్ని సాధించే దిశగా అణ్వస్త్రాల అభివృద్ధికి కీలక అడుగులు భారత్ వేసింది అని చెప్పవచ్చు. 1971 డిసెంబర్లో భారత్ పాక్ యుద్ధం జరుగుతున్న సమయంలో మన దేశాన్ని బెదిరించడానికి అమెరికా తన విమాన వాహక నౌక యుఎస్ఎస్ ఎంటర్ప్రైజ్ను బంగాళాఖాతంలోనికి పంపింది. దీనికి స్పందనగా సోవియట్ యూనియన్ అణుక్షిపణులు కలిగిన జలాంతర్గామిని మోహరించింది. దీంతో అమెరికా యుద్ధ నౌక అక్కడి నుండి వైదొలిగింది. ఈ పరిమాణాలతో అణ్వస్త్రాలు, బాలిస్టిక్ క్షిపణుల సత్తా గురించి నాటి ప్రధాని ఇందిరాగాంధీకి అవగతమైంది. భారత అణు ప్రస్థానం ఇలా: 1944 Homi Jehangir Bhabha Tata Institute for టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫండమెంటల్ రీసెర్చ్ను ఏర్పాటు చేయడంతో భారత అణు కార్యక్రమానికి పునాదులు పడ్డాయని చెప్పవచ్చు. బాబా నేతృత్వంలో క్రమంగా అణ్వాయుధ రూపకల్పన వైపు అడుగులు పడ్డాయి. 1954 నుంచి 59 పరిశోధనలు ఊపందుకున్నాయి. 1966లో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టాక అణు కార్యక్రమంలో జోరు పెరిగింది అని చెప్పవచ్చు. అణుసాధనాన్ని రూపొందించి పరీక్షకు సిద్ధం చేయడానికి భాభా అణు పరిశోధనా కేంద్రానికి బార్క్ 1972 సెప్టెంబర్ 7న అనుమతి ఇచ్చారు. అమలు జరిగిన సంగతిని ఒకసారి చూస్తే, అణు పరీక్షకు ప్రభుత్వం పచ్చజెండా ఊపాక దాన్ని సాకారం చేయడానికి 2 ఏళ్ల పాటు కసరత్తు చేశారు. పరీక్ష సాధనం ఇది ఒక అణువిచ్చిత్తి సాధనం. దీని సామర్థ్యం 12 నుంచి 13 కిలో టన్నులు. జపాన్లోని హిరోషిమాపై ప్రయోగించిన అణుబాంబు సామర్థ్యం 15 కిలో టన్నులు. ఇక దీనిలో పాలు పంచుకున్న శాస్త్రవేత్తలు ఒకసారి చూస్తే, బార్క్ డైరెక్టర్ హోదాలో రాజా రామన్న నేతృత్వంలో పీకే అయ్యంగార్, రాజగోపాల చిదంబరం తదితరులతో కూడిన 75 మంది శాస్త్రవేత్తలు దీనిలో పాల్గొన్నారు. మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం కూడా ఇందులో ఉన్నారు. అణుబాంబుకు మీటను ప్రణబ్ దస్తీదార్ రూపొందించారు. ఈ అణుబాంబులో వాడిన ఆయుధ గ్రేడ్ ప్లూటోనియం అభివృద్ధిలో రసాయన ఇంజనీర్ హోమీ సెత్నా కీలక పాత్ర పోషించారు. రాజస్థాన్లోని థార్ ఎడారిలో ఉన్న పోఖ్రాన్ అనే మారుమూల ప్రదేశాన్ని దీనికి ఎంచుకున్నారు. 1974 MAY 18న ఉదయం 8:05 అణుపరీక్ష జరిగింది. ప్రణబ్ దస్తీదార్ మీట నొక్కి విస్ఫోటనాన్ని నిర్వహించారు. ఈ పరీక్ష విజయవంతమైన విషయాన్ని బుద్ధుడు ఎట్టకేలకు నవ్వాడు అనే సంకేత నామం ద్వారా ఫోన్లో ఇందిరాగాంధీకి రాజరామన్న తెలియజేశాడు. ప్రపంచాన్ని అణ్వస్త్రహిత రహిత దేశాలుగా విభజించిన అణువ్యాప్తి నిరోధక చట్టం ఖరారైన 6 ఏళ్ల తర్వాత మన దేశం ఈ పరీక్ష నిర్వహించింది. ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ. ఈ అణుపరీక్షకు ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ అని పేరు పెట్టారు. బుద్ధ జయంతి కూడా అదే రోజు కావడంతో ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ అని నామకరణం చేయడం జరిగింది. కానీ విదేశీ వ్యవహారాల శాఖ మాత్రం దీన్ని పోఖ్రాన్-1గా నామకరణం చేసింది. ప్రపంచ దేశాల్లో ఆగ్రహావేశాలు చల్లార్చడానికి ఈ పరీక్షను శాంతియుత అణు విస్ఫోటనంగా ఇందిరాగాంధీ అభివర్ణించారు.
ఇంతకీ పోఖ్రాన్లోనే ఎందుకు జరిపారు? పోఖ్రాన్లోనే అణు విస్ఫోటనం ఎందుకు జరిపారు? అణుపరీక్ష పూర్తయ్యే వరకు ఈ ప్రాజెక్టును గోప్యంగా ఉంచాలని ఇందిరాగాంధీ ప్రభుత్వం నిర్ణయించింది. పరీక్ష కోసం చేస్తున్న ఏర్పాట్లు విదేశీ గూఢాచారులు, నిఘా ఉపగ్రహాల కంటపడకుండా జాగ్రత్త వహించారు. ఈ కోణంలో పోఖ్రాన్ అనువైన ప్రాంతంగా గుర్తించింది. అక్కడి భౌగోళిక వాతావరణ అంశాలు ఇందుకు చక్కగా ఉపయోగపడ్డాయని చెప్పవచ్చు. ఉద్దేశపూర్వకంగా మే నెలలో ఈ ప్రయోగాన్ని నిర్వహించారు. ఈ నెలలో పోఖ్రాన్లో తీవ్ర గాలుల కారణంగా పెను ఇసుక తుఫాన్లు ఏర్పడతాయి. అవి అమెరికా నిఘా ఉపగ్రహాల వీక్షణకు ఆటంకం కలిగిస్తాయి. ఆ ప్రాంతంలో పగటి ఉష్ణోగ్రతలు 50 డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల అణ్వస్త్ర పరీక్షకు జరిగే సన్నాహాలు ఇన్ఫ్రారెడ్ సెన్సార్లు కూడా పసిగట్టలేవు. 1988లో ఫోఖ్రాన్-2 పేరిట భారత్ ఇదే ప్రాంతంలో 5 అణు పరీక్షలు నిర్వహించింది. అంతర్జాతీయ స్పందన. దాదాపుగా అన్ని దేశాలు భారత అణు పరీక్షను ఖండించాయి. అన్ని దేశాలు కూడా భారత్ చేసిన ఈ అణు పరీక్షను ఖండించాయి. కెనడా భారీ ఆంక్షలు విధించింది అని చెప్పవచ్చు. భారత్కు అందించే సాయాన్ని అమెరికా నిలిపివేసింది. మన అణు పరీక్షలకు స్పందనగా అణు సరఫరాదారుల కూటమి NSG ఏర్పడింది. అణు సరఫరాదారుల కూటమి ఏర్పడింది. అణు సంబంధిత పదార్థాలు, యంత్రాల ఎగుమతులను నియంత్రించడం దీని ఉద్దేశం. ఇది ఫ్రెండ్స్, ఫోఖ్రాన్-1 పరీక్షకు 50 ఏళ్ళు అయిన సందర్భంగా ఫోఖ్రాన్-1 పరీక్షకు సంబంధించిన కొంత సమాచారం. మన సత్తాను ప్రపంచానికి చాటిన రోజుగా మనం చూస్తూ ఉన్నాం. Please like, share and subscribe to my channel. Thank you.